క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, ఇక పునరుద్ధాన దినమందు యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూసినట్లయితే, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెను. ఆయన ఆత్మ కనుక మనం ఎలా ఆయన ఆరాధించాలంటే ఆత్మను ఆత్మతో మనం ఆరాధించాలి. కొంతమంది చూస్తున్నట్లయితే దేవుని మందిరానికి వస్తారు, దేవుని మందిరంలో ఎవరైనా చూస్తారేమో అని చెప్పి ఏమైనా అనుకుంటారేమో అని కొంతమంది ఆరా ఆరాధన చేస్తారు. లేకపోతే కొంతమంది సేవకులు ఏమైనా మనల్ని చూసి ఏమి నువ్వు ఆరాధించలేదు, నువ్వు నువ్వు స్తుతించలేదని దే దేవుని సేవకులు ఏమైనా అడుగుతారేమో అని చెప్పి వారిని చూసి కొంతమందిని ఆరాధిస్తారు. అటువలే కాకుండా మనం ఎలా ఆరాధించాలంటే హృదయం నుండి రావాలి. దేవుడితో మనము కనెక్షన్ కలిగి ఉండాలి, దేవునితో మనము ఐక్యం కలిగి ఉండాలి. ఆరాధన చేస్తున్నప్పుడు దేవుడు చాలా మందిని రోగం నుంచి, అదేవిధంగా వ్యాధుల నుంచి, ఎంతో మంది బాధల నుంచి దేవుడు విడిపించి ఉన్నాడు. చాలా మంది చూసినట్లయితే ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఈ యొక్క పునరుద్ధాన దినమందు ఎంతో మంది చూడకుండా నిద్రించి ఉన్నారు. మనమైతే గడిచిన ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా కాచి కాపాడి ఇరవై ఐదవ సంవత్సరము రెండవ వారము పునరుద్ధాన దినమందు మనల్ని సజీవలోకంలో ఉంచున్నాడంటే ఆయన యొక్క కృపను బట్టి మనం దేవుని మందిరానికి వెళ్ళి మనము హృదయం నుండి దేవుణ్ణి ఆత్మతో, సత్యంతో, పూర్ణ హృదయంతో, పూర్ణ బలముతో మనం ఆరాధించినట్లయితే ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క బలమును మనం పొందుకుంటాం. చాలా మంది ఎన్నో సంవత్సరాలుగా దేవుని మందిరానికి వెళతారు, ఎన్నో రోజులుగా వెళుతూ ఉంటారు. కానీ ఆరాధన చేయాలంటేనే కొంతమందికి ఇష్టం ఉండదు. కొంతమందికి ఏమో దేవుణ్ణి ఆరాధించడం ఎలా అని కూడా తెలియదు. అది ఎందో పాట పాడతారు, మనము కళ్ళు మూసుకుంటే చాలని. అటు కాదు, కానీ దేవునితో మనము కనెక్షన్ కలిగి ఉండాలి. ఆరాధన చేస్తున్నప్పుడు దేవుడు మన యొక్క హృదయంలోనికి వస్తాడు, దేవుడు యొక్క స్థలానికి వస్తాడని గ్రహించి మనం ఆరాధించినట్లయితే దేవుడు మనము ఆత్మతో సత్యంతో దేవుడు మనల్ని ఆరా దేవుణ్ణి మనం ఆత్మతో సత్యంతో ఆరాధించాలని ఈ ఉదయకాల సమయమున ఇక పునరుద్ధాన దినమందు దేవుడు మనతో మాట్లాడిన యొక్క మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్న. మహామౌమికులుగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, మీరు మాకు ఇక పునరుద్ధాన దినమందు మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless.